అధ్యక్ష, ఏ ప్రశ్నకు లేదండి, ఇప్పటి వరకు ప్రకటించలేదు. బి ప్రశ్నకు ఉత్పన్నం కాదు. సి ప్రశ్న ఈ విషయం పరిశీలన ఉంది అధ్యక్ష.
గౌరవ సభ్యులు.
అధ్యక్ష, ఈ చైల్డ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది 1973లో ప్రారంభమైంది అధ్యక్ష. ఆంధ్ర ప్రాంతంలో ఒక ట్రైబల్ ప్రాంతంలో, తెలంగాణలో ఒక ట్రైబల్ జిల్లాలో రెండు ప్రారంభించారు. నేడది 35,000 అంగన్వాడీ కేంద్రాలతోటి దాదాపు 70,000 మంది పనిచేస్తున్నారు అధ్యక్ష. తెలంగాణ రాష్ట్ర సాధనకు ముందు 14 ముందు వీరు కేవలం 4,200 రూపాయలు ఆనరోరియం ఉండేది అధ్యక్ష. తర్వాత తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో మొదటిసారిగా 7,000 రూపాయలు, రెండోసారి 10,500, మూడోసారి 13,650 రూపాయలకి వేతనాలు పెంచడం జరిగింది అధ్యక్ష. ఈ క్రమంలో కొన్ని మంత్రి గారి దృష్టికి తీసుకురావాల్సింది, ఇది చాలా పెద్ద శాఖ, దాదాపు 6 నుంచి 7 లక్షల మంది చిన్న విద్యార్థులు, ప్రీ స్కూల్ విద్యార్థులు చదువుకుంటున్నారు. చాలా కీలకమైనటువంటి ఒక శాఖ ఇది. 70,000 మంది పనిచేస్తున్న శాఖ. మా సీతక్క గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఎన్నికల ముందు వారు 26 రోజులు నిరాహార దీక్ష చేస్తే వీరి నిరాహార దీక్ష కేంద్రాలు కూడా సందర్శించి మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాం, కనీస వేతనం మీకు ఇస్తామని చెప్పని హామీ ఇస్తూ ఆ 26 రోజుల వేతనం కూడా మా ప్రభుత్వం వస్తే ఇస్తామని చెప్పిన అధ్యక్ష. ఇప్పటికి సంవత్సరం గడిచింది. మేము ఈ అంగన్వాడీ వర్కర్లు అనేది అధ్యక్ష, తెలంగాణ ప్రభుత్వంలో చదువు చెప్పే వీరిని వర్కర్లు అనకూడదని చెప్పని ఉపాధ్యాయులుగా ట్రీట్ చేయడం జరిగింది అధ్యక్ష. మినీ అంగన్వాడీ కేంద్రాలని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారు కూడా మంచి వేతనం ఇచ్చేది అధ్యక్ష. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మినీ అంగన్వాడీ కేంద్రాలని తీసివేసి వారిని మళ్ళీ తిరిగి హెల్పర్స్ లాగా చేయడం అనేది జరిగింది అధ్యక్ష. వాళ్ళు కూడా చాలా బాధకు గురవుతున్నారు. వారు అడుగుతున్నారు అధ్యక్ష, ఈ కిరాయిలకు సంబంధించి కానీ, కూరగాయలకు సంబంధించి కానీ, గ్యాస్కు సంబంధించి కానీ ఎప్పుడు వస్తాయి ఏంది అనేది కూడా సరిగా తారీఖు లేవు. ధరలకు సంబంధించి కూడా కొంత గందరగోళం ఉంది. 3-4 నెలలకోసారి ఇస్తున్నారు. సెంటర్ల మీద అనేకమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి. వారు ఇబ్బందులు కూడా గురవుతున్నారు అధ్యక్ష. తర్వాత అంతేకాకుండా 3-4 నెలలకోసారి వేతనాలు ఇస్తున్నారు అధ్యక్ష. మొన్నటి ఆగస్టులో ఇచ్చారు 4 నెలల వేతనాలు. ఇప్పుడు సెప్టెంబరు, అక్టోబర్, నవంబర్ వరకు సంబంధించిన జీతాలు కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. వారిది ఇంకొక ప్రధానమైనటువంటి రిక్వెస్ట్ ఉంది అధ్యక్ష. ఈ సూపర్వైజర్లకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. వీరు సీనియారిటీ ప్రకారం వారికి ప్రమోషన్స్ అనేటివి ఇవ్వాలి, కానీ ఈ పరీక్ష విధానాన్ని రద్దు చేయమని వారు గతంలో మిమ్మల్ని కూడా కోరారు, అనేక సందర్భాలు కోరారు. వాళ్ళు ప్రధానమైనటువంటి డిమాండ్ ఉంది కాబట్టి దానిని ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ ఎగ్జామినేషన్ లేకుండా చేయమని చెప్పని కోరుతున్నారు అధ్యక్ష. వేతనాలు మాత్రం మరి 18,000 ఇస్తారా, 26,000 ఇస్తారా, అవి ఇచ్చి వారిని పనిభారాన్ని కూడా అధ్యక్ష, ఏదైనా ఇప్పుడు అంగన్వాడీ టీచర్లే, ఇప్పుడు బిఎల్ఓస్ ఎన్నికలు వచ్చినంటే వారే, ఇవాళ గ్రామాలలో జరిగే అన్ని రకాల కులగణన కానీ ఇతరత్ర సర్వేలు కానీ అన్నిటి కూడా మనం అంగన్వాడీ వాళ్ళనే టీచర్లనే వాడుతున్నాం. పనిభారం పెరిగింది, డబ్బులు సరిపోవడం లేదు. మీరు మహిళా మంత్రిగా ఉన్నారు, కష్టాలు తెలిసిన మంత్రిగా ఉన్నారు. ఈ యొక్క 70,000 మంది మహిళల కష్టాలని మీరు చూసి వారు కూడా ఆర్థికంగా ఇంట్లో కష్టాలు, పేద కుటుంబాల నుంచి వచ్చిన వారు అంగన్వాడీ సెంటర్లు నడుపుకోవడానికి కూడా చాలా కష్టపడుతున్నారు. ఆ తర్వాత ఆరోపణలకి విచారణలకి ఎక్కడ బలైతమో, ఎక్కడ ఉన్న నౌకరు కూడా బోధ్యనని భయంతో ఉన్నారు. కాబట్టి ఆ గ్యాస్ కానీ కూరగాయలు కానీ ఆ రెంట్లు కానీ తొందరగా ఇప్పించాలని, నెలవారీగా వేతనాలు ఇవ్వాలని, ఈ అంగన్వాడీ మినీ సెంటర్లుగా రద్దు చేసిన వాటిని తీసుకోవాలని, అలాగే 2 లక్షల రూపాయలు రిటైర్మెంట్ అప్పుడు ఇస్తామని మాట ఇచ్చారు అధ్యక్ష. వారు మేనిఫెస్టోలో కూడా పెట్టిండ్రు. ఇప్పుడు చాలా మందిని కూడా రిటైర్మెంట్ చేశారు. కానీ వారికి పాత ప్రభుత్వంలో ఎట్లనైతే 1,00,000 రూపాయలు ఇచ్చేదో 50,000 ఇచ్చేదో అవే ఇచ్చి పంపిస్తున్నారు. వారు చాలా బాధకి వేదనకు గురి అయి మా మంత్రి గారికి మీ ద్వారా చెప్పమని, సభలో చెప్పమని నన్ను చాలా మంది ఈ అంగన్వాడీ సంఘాలు మహిళలు కోరారు అధ్యక్ష. పెద్ద మనసుతోటి అర్థం చేసుకొని రాజకీయంగా పోకుండా ఇన్ని మహిళా కుటుంబాల్ని కాపాడి పెద్ద దిక్కుగా మీరు ఉండాలని చెప్పని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నారు అధ్యక్ష.
ఆనరబుల్ మినిస్టర్ గారు.
రవీంద్రరావు గారు లేవనెత్తినటువంటి అంశాల్లో సార్, మేము అంగన్వాడీ స్కూల్స్ అన్నీ కూడా ఇప్పుడు అప్గ్రేడ్ చేయడం జరిగింది. తీసేలే హెల్పర్లా కాదు, మినీ అంగన్వాడీస్ను మెయిన్ అంగన్వాడీస్గా చేయడం జరిగింది. సాలరీస్లో కొంచెం మీరు చేశారు కానీ జీవో ఇట్లా ఏం రాలే. మేము వచ్చిన తర్వాత వాళ్ళకు ఆ జీవో ఇచ్చి మీరు పెట్టిరు, అంతవరకే పెట్టిరు
సరే, ఇక మీరు ఇచ్చినా మనం ఇచ్చినా అందరం ఇచ్చినట్టు లెక్క.
సార్. మేము వచ్చినాక మా మొదటి సంతకం కూడా అదే. సాలరీస్ ఇంకా ఇంక్రీజ్ చేయాల్సిన, అంటే సాలరీస్ కాడ కొద్దిగా సెంటర్ నుంచి వచ్చేటి కొద్దిగా ఇబ్బందిగా ఉంది కాబట్టి అది ఒక ప్రాబ్లంగా ఉంది. అదేవిధంగా ప్రైమరీ స్కూల్స్గా కూడా మార్చడం జరిగింది సార్. ఆ పిల్లలకు దేశంలో మొట్టమొదట యూనిఫామ్స్ ఇచ్చి నర్సరీ స్కూల్ పెట్టి టీచర్స్, అంగన్వాడీ టీచర్స్కు ట్రైనింగ్ ఇచ్చి, ఎందుకంటే ఓన్లీ ఫీడింగ్ వరకే కాకుండా ఎడ్యుకేషన్ కూడా ఏబిసిడీలకు ఓన్లీ నర్సరీకి వెళ్ళాలంటే కూడా లక్షల రూపాయలు ప్రైవేట్ స్కూళ్ళలో కట్టించుకుంటా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాంట్లో మేము మన రాష్ట్రంలోనే మొట్టమొదట పిల్లలకు మరి ఒక కార్పొరేట్ స్థాయిలో కూడా బెంచెస్ కానీ, కొత్త బుక్స్ కానీ, యూనిఫామ్ కానీ, ఒక 50 రకాల ఆట వస్తువులకు సంబంధించినటువంటి ఐటమ్స్ కూడా ఇప్పటి వరకు 15,000 స్కూళ్ళలో ఇవ్వడం జరిగింది సార్. ఇంకా మిగతా కూడా తొందరలోనే ఇవ్వడం జరుగుతుంది. మా మేనిఫెస్టోలో పెట్టిన విధంగా అంగన్వాడీలకు 18,000 శాలరీ ఒప్పుకున్నాం. అది తప్పకుండా మా చైర్మన్ గారు ఇక్కడే ఉన్నారు, మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గారు ఒప్పుకున్న ప్రకారం చేయడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. ఎగ్జామ్స్ అయితే గతం నుంచి జరుగుతున్నాయి. గతంలో కూడా సూపర్వైజర్ల కోసం ఎగ్జామ్స్ పెట్టింది సార్. ఇప్పుడు కొత్తగా మేమేం పెట్టలేదు. ఖచ్చితంగా మరి ఎగ్జామ్ లేకుండా పెట్టడం కూడా కొన్ని ఇబ్బందులు అవుతాయి. దాన్ని లీగల్గా కూడా ఏం సమస్యలు రాకుండా ఉంటే అది ఆలోచిస్తాం సార్. అదేవిధంగా రిటైర్డ్ బెనిఫిట్స్ కూడా మీ గవర్నమెంట్లో 1,00,000 రూపాయలు ప్రకటించారు. మేము 2 lakhs ఇస్తామని ఒప్పుకున్నాం. అది ఫైనాన్స్లో పెండింగ్లో ఉంది. అది కూడా తొందరలోనే క్లియర్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా ఇంకా వేతనాలు కూడా రెగ్యులర్గా వచ్చేందుకు దాదాపుగా రెగ్యులర్గా వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో మీకు తెలుసు డబ్బులన్నీ కూడా ఎక్కువ రైతు బంధుకే పోయినాయి. దాంతో కొంత వివిధ శాఖల మీద బర్డన్ పడినటువంటి రుణమాఫీకి పోయింది.
రుణమాఫీ
సారీ, రుణమాఫీకి పోవడం జరిగింది.
ఇప్పుడు రైతు బంధుకు వేసుకుర్రు,
21 సార్.
రైతు బంధు కొరకే పచ్చ చేసుకొచ్చి.
అదే సార్, సంక్రాంతికి ఇస్తున్నాం సార్. వాళ్ళు ఇంతకుముందు అంటే సబ్జెక్ట్ కాదు, కవిత గారు చెప్పినప్పుడు రామప్పది అది చెప్పింది రుణమాఫీ కోసం చెప్పింది సార్ ఆయన మా సీఎం గారు. సో ఆ డబ్బులన్నీ కూడా అటు పోవడంతో కొద్దిగా బ్రేక్ అయింది. అవన్నీ కూడా రెగ్యులర్గా ఇచ్చే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ నమస్కారం.
Question hour is over. All the papers are deemed to have been laid on the table of the house.